పండుగ సెలవుల్లో పుణ్యక్షేత్రాలను సందర్శించే వారి సంఖ్య ఎక్కువగా ఉంటుంది. వరుస హాలిడేస్ రావడంతో ఫ్యామిలీ టూర్స్ వేస్తూ తీర్థయాత్రలు చుట్టి వస్తూ ఉంటారు. ముఖ్యంగా మకర సంక్రాంతి వేళ ప్రముఖ శైవ క్షేత్రం srisailam మల్లన్నను సందర్శించేవారు చాలా ఎక్కువ. ఈ జనవరి నెలలో srisailam యాత్రకు వెళ్లే వారి కోసం ఆలయం మరింత అందంగా ముస్తాబైంది. శ్రీశైల క్షేత్రంలో సంక్రాంతి బ్రహ్మోత్సవాలు షురూ అయ్యాయి. జనవరి 12వ తేదీన యాగశాల ప్రవేశంతో సంక్రాంతి బ్రహ్మోత్సవాలు ప్రారంభమయ్యాయి. ఉదయం 8:30 గంటలకు యాగశాల ప్రవేశం చేసి ఈవో, ఉభయ దేవాలయాల ప్రధానార్చకులు, వేద పండితులు, స్థానాచార్యుల ఉత్సవాలకు శ్రీకారం చుడతారు. సాయంత్రం 5 గంటలకు అగ్ని ప్రతిష్టాపన చేయనున్నారు. సాయంత్రం 7 గంటలకు సకల సకల దేవతలను ఆహ్వానిస్తూ ధ్వజారోహణ కార్యక్రమం జరుగుతుంది. పంచాహ్నిక దీక్షతో 7 రోజుల పాటు ఈ బ్రహ్మోత్సవాలు ఘనంగా జరగనున్నాయి. ఈ నెల 18తో ఈ ఉత్సవాలు ముగియనున్నాయి. సంక్రాంతి వేళ ఈ ఉత్సవాల కారణంగా ఆర్జిత హోమాలు, స్వామి అమ్మవార్ల లీలా కళ్యాణోత్సవం నిలిపివేశారు. 13వ తేదీన భృంగి వాహన సేవ, 14వ తేదీన రావణ వాహన సేవ, 15వ తేదీన నంది వాహన సేవ, స్వామి అమ్మవార్లకు బ్రహ్మోత్సవ కళ్యాణం, 16వ తేదీన కైలాస వాహన సేవ, 17వ తేదీన యాగ పూర్ణాహుతి, కలసోద్వాసన, త్రిశూల స్నానం, సదస్యం, నాగవల్లి, ధ్వజావరోహణ కార్యక్రమాలు, 18వ తేదీన పుష్పోత్సవం, శయనోత్సవం, ఏకాంత సేవ జరుగుతాయి. ఇంతటితో ఈ బ్రహ్మోత్సవాలు ముగుస్తాయి. ఈ బ్రహ్మోత్సవాలను పురస్కరించుకుని భక్తుల రద్దీ దృష్ట్యా నేటి నుంచి 18వ తేదీ వరకు పరోక్ష, ఆర్జిత రుద్ర, చండీ, మృత్యుంజయ, గణపతి హోమాలతో పాటు సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం, స్వామి అమ్మవార్ల లీలా కళ్యాణాలు, ఏకాంత సేవ నిలిపివేసినట్లు ఆయాల ఈవో డి పెద్దిరాజు తెలిపారు. కాబట్టి srisailam వచ్చే భక్తులంతా ఇది గమనించాలని అన్నారు. అదేవిధంగా ఆర్థికంగా వెనుకబడిన సామాన్య భక్తుల కోసం srisailam దేవస్థానం ఒక నిర్ణయం తీసుకుంది. ధర్మ ప్రచారంలో భాగంగా వైట్ రేషన్ కార్డు ఉన్న భక్తులకు నెలకు ఒక రోజు ఉచిత సామూహిక సేవలు జరిపించుకునే అవకాశం కల్పించింది. ప్రతి నెల ఒక రోజున జరిగే ఈ సేవలో 250 మంది భక్తులు పాల్గొనవచ్చు. srisailam లో ఉచిత సామూహిక సేవలో పాల్గొనాలని అనుకునేవారు ముందుగా www.srisailamdevasthanam.org website visit చేసి తమ పేర్లను నమోదు చేసుకోవాలి. ఈ సేవలు 2024 ఫిబ్రవరి 16 వరకు ప్రతి నెలలో ఒకరోజు జరగనున్నాయి.